చిత్తూరు జిల్లా సోమల మండలంలోని రైతులకు ఒకవైపు అడవి పందులు, మరోవైపు ఏనుగుల సంచారంతో తీవ్ర కష్ట నష్టాలు పాలవుతుంటే, చౌడేపల్లి మండలంలోని పాడి రైతులకు చిరుతల సంచారంతో తీవ్రంగా కష్ట నష్టాలు పాలవుతున్నారు. చౌడేపల్లి మండలంలో చిరుత పులుల దాడిలో ఆరు గొర్రెలు మృతి చెందాయి. చౌడేపల్లి మండలం దుర్గ సముద్రం పంచాయతీ దాదేపల్లికి చెందిన హైదర్ ఖాన్ కథనం ప్రకారం, రోజులాగే సమీపంలోని ఆంజనేయ స్వామి గుట్ట వద్ద ఆయన గొర్రెలు మేపుకుంటుండగా సాయంత్రం వేళల్లో మూడు చిరుత పులులు గొర్రెల మందపై దాడి చేసి ఆరు గొర్రెలను సంఘటనా స్థలంలోనే చంపేశాయి. వాటి దాడిలో మరో నాలుగు గొర్రెలు తీవ్రంగా గాయాలపాలైనట్లు రైతు లబోదిబోమంటున్నాడు. చిరుతలు దాడి చేయడం చూసి మిగిలిన గొర్రెలు పారిపోయి ఇంటికి వచ్చేసినట్లు హైదర్ ఖాన్ తెలిపారు. దీంతో అరవై వేల రూపాయలు విలువ చేసే గొర్రెలు మృతి చెందాయని ప్రభుత్వం ఆదుకోవాలని ఆయన కోరుతున్నారు. ఇన్ని రోజులు చిత్తూరు జిల్లాలో ఏనుగులు, అడవి పందులతోనే రైతులు కష్ట నష్టాలు పాలవుతుంటారంటే, ఇప్పుడు చిరుతలు కూడా వాటికి తోడయ్యాయని స్థానిక రైతులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు.